Happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas.
పాకలోన సందడాయే, లోకమంతా సందడాయే. పాకలోన సందడాయే, లోకమంతా పండగాయే. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. పాకలోన సందడాయే, లోకమంతా పండగాయే.
దేవుని దగ్గర నుండి కబురు వచ్చింది.
లా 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 లా.
ప్రేమ వెల్లడయింది.
లా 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 లా.
దేవుని దగ్గర నుండి కబురు
వచ్చింది,
లోకముపై తండ్రి ప్రేమ
వెల్లడయింది. మనతో మధ్యవర్తిగా,
మాట్లాడుటకు మనతో మాట్లాడుటకు మధ్యవర్తిగా యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు.
పాకలోన సందడాయే, లోకమంతా పండగాయే.
చీకటి ఛాయలలోకి కాంతి వచ్చింది. లా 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 లా. నిత్య జీవమునకు దారి సిద్ధమైంది. లా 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 లా. చీకటి ఛాయలలోకి కాంతి వచ్చింది. నిత్య జీవమునకు దారి సిద్ధమైంది. మరణాన్ని గెలుచుటకు చక్రవర్తిగా, మరణాన్ని గెలుచుటకు చక్రవర్తిగా యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు.
పండగాయే. గొర్రెల కాపరుల చుట్టూ మహిమ వచ్చింది. లా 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 లా. దూతల పాటకు నింగి వేదికయింది. లా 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 లా. గొర్రెల కాపరుల చుట్టూ మహిమ వచ్చింది. దూతల పాటకు నింగి వేదికయింది. ధైర్యం కలిగించుటకు ప్రేమ మూర్తిగా, ధైర్యం కలిగించుటకు ప్రేమ మూర్తిగా యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. పాకలోన
సందడాయే లోకమంతా పండగాయే, పాకలో సందడాయే లోకమంతా పండగ, యేసు లోకమంతా పండుగాయే. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు.
యేసయ్య వచ్చాడు,
సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు,
సంతోషం తెచ్చాడు.
దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
Hallelujah, hallelujah. Merry Christmas, happy Christmas.
Merry Christmas,
సాంగ్స్ పాడుతున్నాం స్టేజ్ మీద, ఎలా వచ్చేయమని చెప్పామా?
కాదు, ఇంకా ఇద్దరు ఉన్నారండి.
రండి పాస్టర్ గారి ఇంటి దగ్గర నుండి రండి, కనబడుతుంది కదా ఇక్కడే.
హలో
ఆంటీ
పాటలు ప్రాక్టీస్ అంటే అలాగని కాదు, వచ్చేయమంటే వచ్చేస్తారు కానీ స్టేజ్ సరిపోలేదు కదా.
ఆటో దగ్గర కిందకి దిగండి అమ్మా. ఏమైంది చెప్పు నాకు. గంగనాపల్లి చర్చి దగ్గర ఎవ ఎక్కడ దిగారు మీరు? ఇప్పుడు పంపించడానికా? మేము స్టేజ్ మీద ఉన్నాం, ఒక నిమిషం ఆగండి, కింద దిగి పంపిస్తాం మరి.
నాగలక్ష్మి అంటే ఈ మైక్ తీసిన మైక్ ఇమ్మని.
ఇప్పుడు వస్తుంది.
ఏ సాంగ్ ఇప్పుడు?
ఏ సాంగ్ అండి? ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, పిక్. నువ్వు పట్టుకో, నాన్నగారు కూడా పాడతారు కదా, మధ్యలో పట్టుకో.
కర్త యేసు బాలుడగా జనన
కర్తయు బాలుడను మాయనంట, బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట. అంధకారమైన ఆకాశ వీధులలో, అంధకారమైన ఆకాశ వీధులలో ఆనందపు మహిమ సత్యమేమిటంటోండా. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట.
నాకు చరణాలు రావు.
ఆటో పంపించమంటున్నారు వాళ్ళు.
ఇమ్మానుయేలుగా నెమ్మది కన్యమరి గర్భమందు
చూడరండి. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడుగా జననమాయనంట.
గొల్లలేమో వార్త విని
వార్త విని గొర్రెలని వదిలి మెల్లగా
మెల్లగా అందరికీ చాటి దావీదు పురములో
దావీదు పురములో లోక రక్షకుడుగా యేసయ్య జనించిన సంబరమే కరులంట. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలుడంగా జననమాయనంట.
ఇంకోసారి పాడతారేమో కదా.
సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ, ఇష్టులైన మనుషులకు సమాధానం.
రెక్కలు చాచి చక్కనైన దూతలు, రెక్కలు చాచి చక్కనైన దూతలు మధురమైన పాటలెన్నో పాడుచుండ వినరండి. బెత్లెహేము చిత్రమాయనంట, కర్త యేసు బాలునిగా జననమాయనంట. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలునిగా జననమాయనంట. అంధకారమైన ఆకాశ వీధులలో, అంధకారమైన ఆకాశ వీధులలో ఆనందపు మహిమ చోద్యమేమిటోనంట. బెత్లెహేము పురమునందు చిత్రమాయనంట, కర్త యేసు బాలునిగా జననమాయనంట.
రారేసుకుందాము, రాజేసుకుందాం.
దాంట్లో ఏం.